దాని కదలిక నిశ్శబ్దంగా ఉంటుంది. దాని చూపు స్థిరంగా ఉంటుంది. పురాతన కథలలో అది దేవుడు, దెయ్యం, భయంకరమైన సృష్టి. భూమిపై అత్యంత పురాతనమైన మరియు అత్యంత ఆకర్షణీయమైన జీవులలో అది ఒకటి. దాని కోరల్లో వేగం ఉంది, దాని శరీరంలో శక్తి ఉంది, దాని ఉనికిలో ఒక రహస్యమే ఉంది. పాములంటే భయమా లేక అద్భుతమా? దట్టమైన అడవుల్లో, వేడెక్కిన ఎడారుల్లో, మన పెరట్లో కూడా దాదాపు ప్రతి చోట అవి ఉన్నాయి. నమస్తే, welcome to one India. ఈ ప్రపంచంలో దాదాపు మూడు వేల ఏడు వందల రకాల పాముల జాతులు ఉన్నా కేవలం రెండు వందల జాతులు మాత్రమే మనిషి ప్రాణాలకు హాని కలిగించేంత విషపూరితమైనవి. వీటిలో కొన్ని పాములు తమ విషంతో వందలాది మందిని చంపగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. మృత్యువును తమతో మోసుకొచ్చే ఆ ప్రపంచంలోని అత్యంత విషపూరితమైన పాములు ఏవి? వాటి ప్రమాదం ఎంత? ఈ వీడియోలో తెలుసుకుందాం. విషపూరితమైన పాముల్లో ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిచింది ఆస్ట్రేలియాకు చెందిన ఇన్లాండ్ తైపాన్. దీన్ని Fierce Snake అని కూడా పిలుస్తారు. ఈ పాము విడుదల చేసే ఒక్క కాటు విషంతో వంద మందికి పైగా మనుషులు లేదా రెండున్నర లక్షల ఎలుకలను చంపేయగల సామర్థ్యం ఉంటుంది. దీని విషం సాధారణంగా నాగుపాము విషం కంటే యాభై రెట్లు ఎక్కువ ప్రభావవంతమైందని శాస్త్రీయ పరిశోధనలు చెబుతున్నాయి. ఇన్లాండ్ తైపాన్ ఎక్కువగా ఆస్ట్రేలియాలోని పొడి మారుమూల ప్రాంతాల్లో నివసిస్తుంది కాబట్టి మనుషులతో దీనికి తక్కువ సంపర్కం ఉంటుంది. ఇక తర్వాతి స్థానంలో అదే ఆస్ట్రేలియాకు చెందిన Eastern Brown Snake ఉంది. విషపూరిత శక్తిలో ఇది తైపాన్ కంటే తక్కువగా ఉన్నప్పటికీ ఇది నివసించే ప్రాంతం, దాని వేగం, దూకుడుతనం కారణంగా ఆస్ట్రేలియాలో ఎక్కువ మరణాలకు కారణమవుతున్న పాము ఇదే. ఇది నివాస ప్రాంతాలకు, పొలాలకు దగ్గరగా జీవిస్తుంది. దీని విషం కేవలం న్యూరోటాక్సిక్ మాత్రమే కాకుండా రక్తాన్ని గడ్డ కట్టించే లక్షణాలు కూడా కలిగి ఉంటుంది. పాములన్నీ భూమిపైనే ఉండవు. సముద్రంలో కూడా అత్యంత ప్రమాదకరమైన విషపూరిత పాములున్నాయి. వాటిలో ముఖ్యమైనది Belcher's Sea Snake. కొన్ని పరిశోధనల ప్రకారం దీని విషం భూమిపై ఉన్న పాములన్నిటికంటే కూడా అత్యంత ప్రమాదకరం. దీని విషం కేవలం కొన్ని మిల్లీగ్రాములలోనే వందలాది మందిని చంపేంత శక్తివంతమైంది. అయితే ఇది చాలా శాంతంగా ఉంటుంది. కేవలం మత్స్యకారులకు లేదా దాన్ని కవ్విస్తే తప్ప మనుషులకు అరుదుగా కాటు వేస్తుంది. భయంకరమైన పాములలో ఒకటి ఆఫ్రికాకు చెందిన బ్లాక్ మాంబా. దీనికి ప్రపంచంలోనే అత్యంత పొడవైన వేగవంతమైన విషపూరిత పాముగా పేరుంది. ఇది గంటకు ఇరవై కిలోమీటర్ల వేగంతో కదలగలదు. బ్లాక్ మాంబా ఒకే కాటులో పెద్ద మొత్తంలో న్యూరోటాక్సిక్ విషాన్ని విడుదల చేస్తుంది. చికిత్స అందించకపోతే మనిషి కేవలం ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల్లోపే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. దాని పేరు నలుపైనప్పటికీ ఇది సాధారణంగా ఆలివ్ ఆకుపచ్చ రంగులో ఉంటుంది. కానీ దాని నోటి లోపల భాగం మాత్రం నల్లగా ఉంటుంది. విషసర్పాలను చూసినప్పుడు భయపడకుండా సురక్షితంగా దూరంగా ఉండటం ముఖ్యమని గుర్తుంచుకోండి. ప్రపంచంలో ఉన్న మూడు వందల రకాల పాముల్లో మన భారతదేశంలో కేవలం నాలుగు విషపూరితమైన పాములు మాత్రమే ఎక్కువ ప్రమాదాన్ని కలిగిస్తాయి. నాగుపాము, రక్తపింజరి, కట్లపాము, ఇంకా కింగ్ Cobra. ఈ భయంకరమైన సర్పాల ప్రపంచం గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.